దాదాపు రెండేళ్ల తర్వాత నాగార్జున సాగర్ కు కృష్ణమ్మ పరవలు తొక్కింది. శ్రీశైలం డ్యాం నుంచి భారీగా భారీగా వస్తున్నటువంటి వరదతో సాగర్ నిండుకుండగా మారింది. ఈ క్రమంలోనే అధికారులు నాగార్జున సాగర్ జలాశయం ఇరవై రెండు క్రస్ట్ గేట్లు తెరిచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇరవై క్రస్ట్ గేట్లను ఐదు అడుగుల మేరకు ఎత్తి స్పిల్వే ద్వారా లక్షా తొంభై ఆరు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు రిలీజ్ చేశారు. సాగర్ గేట్లు తెరుచుకోవడంతో సుమారు ఇరవై రెండు లక్షల ఆయకట్టు సాగులోకి వస్తోందని పరివాహక ప్రాంత రైతులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముందుగా కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు చేసి జలహారతి ఇచ్చిన అధికారులు సాగర్ దిగువ ప్రాంతాల ప్రజలను మూడు సైరన్లు మోగించి అప్రమత్తం చేశారు. అనంతరం ఒక్కో గేట్ ఎత్తుతూ మొత్తం ఇరవై గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఐదు అడుగులుగా ఉంది నీరు. మరోవైపు పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా రెండు వందల తొంభై ఏడు టీఎంసీలకు నీరు చేరుకుంది. ప్రస్తుతం జలాశయం ఇన్ఫ్లో అవుట్ఫ్లో మూడు లక్షల ఐదు వందల ముప్పై క్యూసెక్కులుగా ఉంది.